Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్లో నుండి వాక్య భాగాన్ని చదువుకుంటాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు. ఇరవై వచనం, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుటి. ప్రియులరా, ఇక్కడ పౌలు కొరింథీలో ఉన్నటువంటి వారికి రాస్తూ ఉన్నాడు. ఏమని? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి ఉన్నది, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగురా? మీరు మీ సొత్తు కారు. ప్రియులారా, మనము ఈ భాగాన్ని గమనించినట్లయితే మనము దేవుణ్ణి మన దేహము ద్వారా, ఆత్మ ద్వారా, ప్రాణాత్మ దేహముల ద్వారా దేవుని మహిమపరచాలి అన్నటువంటి మాటను మనం గమనిస్తే ప్రియులారా చూడండి, నూట మూడవ కీర్తనల గ్రంథంలో, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటాం. నూట మూడవ కీర్తనల గ్రంథంలో భక్తుడైన దావీదు కూడా చూడండి, దేవుణ్ణి మహిమపరిచినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఎందుకు అనంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ప్రియులారా, మనం ఇక్కడ భక్తుడైన దావీదు కీర్తనాకారుడు ఇక్కడ చూస్తే నా ప్రాణమా అంటే తన ప్రాణముతో యెహోవాను సన్నుతించుము. అంతేకాదు ప్రియులారా, ఇక్కడ మనం ఇంకా చూస్తే నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. దావీదు తన జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి మనము గమనించినట్లయితే ప్రాణముతో దేవుని ఘనపరుస్తున్నాడు. ఎందుకని అంటే ఈ ఆత్మ ప్రాణ దేహములు ఆయన ఇచ్చినవే. దావీదు తన ఆత్మ ప్రాణ దేహముతో దేవుణ్ణి ఘనపరిచే విధానాన్ని మనము వాక్యములో చూస్తూ ఉన్నాం. ఎందుకని అనంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో రాయబడినట్లుగా, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా. కాబట్టి ఈ భక్తుడైన కీర్తనాకారుడు నా ఆత్మ ప్రాణము దేహము కూడా ఆ దేవుని ద్వారా కలిగినవి కనుకనే తను భక్తుడైన కీర్తనాకారుడు ఈ విధంగా చెప్తా ఉన్నాడు. ఓ నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా. చూసారా, తన అంతరంగంలో ఉన్న సమస్తాన్ని కూడా దేవుని నామాన్ని సన్ను సన్నుతించాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి, దేవుని నామాన్ని హెచ్చించాలి అన్న దృక్పథంతో పలుకుతా ఉన్నటువంటి కీర్తనాకారుడు తన అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. చూశారా, తన తన ఆత్మతో తన ప్రాణముతో తను పురికొల్పుకుంటున్నాడు దేవుడు చేసినటువంటి మేలును బట్టి. ఎందుకనంటే మనం కొరింథీయులకు రాసిన పత్రికలో చూసినట్లయితే ఆత్మ ప్రాణ దేహములో ఆయనవే గనుక ఆయననే ఘనపరచబడాలి, ఆయననే మహిమపరచబడాలి అన్న సత్యాన్ని నూట మూడవ కీర్తనల గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, రెండవ వచనము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఏం చేశాడు ప్రియులారా? ఆయన చేసినటువంటి ఉపకారములలో ఏమి చేశాడు చూస్తే ప్రియులారా చూడండి, వంద నూరవ అధ్యాయము మూడవ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, చూశారా ప్రియులారా, దేవుడే మన ఆత్మ ప్రాణ దేహములను తల్లి గర్భములో కూడా మనల్ని జన్మింపజేసిన వాడు ఆయనే. ఆయన మనల్ని పుట్టించినవాడు. కనుక ఆయన ఘనమైన నామాన్ని, ఆయన హెచ్చైనటువంటి నామాన్ని మహిమపరచాలి, ఘనపరచాలి, ఆరాధించాలి అన్న భావనతో ప్రియులారా దావీదు కీర్తనాకారుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఇంకా ప్రియులారా మనం చూస్తే ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఏం చేశాడు ప్రియులారా? నీ దోషములన్నిటినీ క్షమించువాడు ఆయనే. లేకపోతే మన దోషములతో ఉన్నట్లయితే ప్రియులారా అగ్ని గంధకములలో మండు గుండములో యాతన పడేటువంటి పరిస్థితి. అయితే ప్రియులారా దేవుడు చేసినటువంటి ఆ మహా ఉపకారము ద్వారా ఆయన చేసిన మేలులన్నిటిని బట్టి ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. క్షమించే దేవుడు ప్రియులారా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. అందుకనే ఆ క్షమించగలిగినటువంటి ఆ దేవుణ్ణి ఘనపరుస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాడు. నీ సంకటములన్నిటినీ కుదురు కుదుర్చువాడు ప్రియులారా. అంతేకాదు, సంకటములన్నిటిని కూడా కుర్చ కుదిర్చే దేవుడు యేసు ప్రభువారు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. ప్రియులారా చూశారా? అంటే సమాధి దేనికి సాదృశ్యం అంటే చచ్చిన స్థితికి. చచ్చిన స్థితి నుంచి మనలను క్రీస్తుతో కూడా బ్రతికించి ప్రియులారా ఇప్పుడు ఈ దేహముతో దేవుని మహిమపరచాలి. చూశారా ప్రియమైన వాళ్ళారా? ఇంకా మనం ఇంకొక వ్యక్తిని మనం చూస్తే చూడండి, ఆది కాండంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ప్రియులారా చూడండి రెండవ వచనాన్ని, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని గమనించి చదివినట్లయితే యోసేపు కూడా తన యొక్క చూడండి, యోసేపు తన జీవితంలో దేవుని మహిమపరిచినాడు. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. చూడండి, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు ప్రియులారా తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేయునదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయునని అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద ప్రియులరా గమనించండి, అతని కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు ప్రియులారా, యోసేపుకు అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుటకు తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండు ఉండెను. అతడు అటు తరువాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి, ప్రియులారా గమనించండి, తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు. నా ఇంటిలో నాకంటే పైవాడు ఎవడనూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప అప్పగింప ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని తన యజమాను యజమానుని భార్యతో అనెను. ప్రియులారా చూశారా, ఆ దినమున యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. ప్రియులారా చూశారా, తను తన దేహాన్ని దేవుడిచ్చినటువంటి తన పరిశుద్ధతను కాపాడుకుంటూ వచ్చినాడు. ప్రియులారా, మనం కూడా ఆ విధంగానే ఈ దేహము దేవుని వలన కలిగినది కనుక కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చదివినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినది కనుక ఈ ఆత్మ ప్రాణ దేహములను ఎవరైతే కాపాడుకుంటూ తన పరిశుద్ధతను దేవుని ఎదుట పరిశుద్ధులుగా ఎవరైతే ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారో వారికి దేవుడు తోడై ఉండి వారిని అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదిస్తాడు. యోసేపును ఆశీర్వదించినట్లు, యోసేపుకు తోడుగా ఉండినట్లు ప్రియులారా ఈనాడు మనందరికీ కూడా తోడుగా ఉంటాడు. కాబట్టి ఈరోజు మనం కూడా ఈ దేహము దేవుడు ఇచ్చినదను ఇచ్చిన ఇచ్చి ఉన్నాడనే మనము ఎరిగి మనం జాగ్రత్తగా మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవునితో నడుస్తూ దేవునిలో నిలిచిన వారమై ఉండాలి. ప్రియులారా, ఇంకా మనం చూస్తే దేవుని వాక్య భాగంలో నుండి ప్రియమైన వాళ్ళారా చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో పద్నాలుగో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయంలో చూడండి ప్రియులారా, ఏడో వచనం ఎనిమిదో వచనం చదువుతాను. మనలో ఎవడును తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాను. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. కాబట్టి ప్రియులారా, తాను మృతులకును సజీవులకును ప్రభు అయి ఉండుట ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. ప్రియులారా చూసారా, ఈ యొక్క ఏడు ఎనిమిది వచనాల్లో రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తే చనిపోయినను కూడా ప్రియులారా మనము దేవుని నామానికి మహిమకరంగా జీవించాలి. ఈ లోకంలో, ఈ యొక్క పాపలోకంలో పరిశుద్ధత కలిగి జీవించాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ విధంగానే యోసేపు తన పరిశుద్ధతను కాపాడుకుంటూ తన వస్త్రాన్ని విడిచిపెట్టాడు. కానీ ప్రియులారా, తాను పాపంలో పడటానికి ఇష్టపడలేదు, పాపమును చేయటానికి ఇష్టపడలేదు. ఎందుకనో తెలుసా? ఈ దేహము దేవుని వలన కలిగినది కనుక. ఇది నీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరగరా? కనుక ఈ దేహమే దేవుని ఆలయం కనుక అపవిత్రమైన క్రియలు ఈ దేహము ద్వారా జరిగిస్తే ప్రియులారా, దేవుని యొక్క ఆలయముగా ఎలాగుండగలుగుతాం? ఉండలేం. కనుక ఈ దేహము దేవుని ఆలయము కనుక ప్రియులారా, కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని చూడండి ప్రియులారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని నేను చదువుతాను. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? జీవము గల మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా చూసారా, మనము దేవుని ఆలయమై ఉన్నాం కనుక నా ఆలయమును పాడు చేయవాడు వాడిని నేను వానిని పాడు చేస్తానని చెప్పాడు. కాబట్టి ప్రియులారా, మనం జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి దేవునికి ఇష్టముగా జీవించాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇలాగే వారి యొక్క దేహాన్ని పాడు చేసుకున్నటువంటి వారు వారెంతో దయానీయమైన పరిస్థితిలో ఉన్నారు. చూసారా, శాంసోన్ విషయంలో మనం చూస్తే న్యాయాధిపతుల్లో ప్రియులారా, తన ఎంతో ప్రతిష్ఠించబడినటువంటి వ్యక్తి, నాజీరు చేయబడినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రియులారా, ఫిలిస్తీన్లో ఉన్నటువంటి వారిని చూసి ఆశించి ఆశపడి తాను చివరికి తిరగలి విసురువాడాయను. గమనించారా? యోసేపు అయితే తన పరిశుద్ధతను కాపాడుకుంటూ వచ్చినాడు. శాంసోను తన పరిశుద్ధతను పోగొట్టుకున్నాడు. కనుక ప్రియమైన వాళ్ళారా, మన జీవితాల్లో మనం కూడా యోసేపు వలె దేవుని నామానికి మహిమకరంగా ఉండాలి. ఎందుకనంటే ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడినది కనుక ప్రియులారా, మనం కూడా ఆ దేవుని సన్నిధిలో యథార్థతగా కలిగి, పరిశుద్ధత కలిగి, నీతి కలిగి, భయము భక్తితో మనం జీవించినప్పుడు దేవుడు మన ద్వారా కూడా సంతోషింపగలడు. చూడండి, పంతొమ్మిది వచనం చదువుతాను. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా. కనుక మనం ఎరగాలి. మనము ఆ విషయాన్ని ఎరిగినట్లయితే మనము పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రభువులో నిలిచి, ప్రభువులో ప్రభు యొక్క విశ్వాసములో మనం నిలిచిన వారమై ఉండి దేవుని యొక్క ఆ పరిశుద్ధతలో మనం కూడా జీవించగలుగుతాం. కనుక ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఇంకా నీవు కూడా నీ దేహం ద్వారా అపవిత్రమైన క్రియలు చేస్తున్నావేమో. ఈ దేహము దేవుని ఆలయం అని ఎరిగావా? ఇప్పటి వరకు అదే పరిస్థితిలో నువ్వు ఉంటే ఈరోజు ఒక నూతనమైన తీర్మానం చేసుకొని యోసేపు వలె ఒక ప్రత్యేకముగా జీవించాలని ప్రభు కోరుతున్నాడు. అట్టి ప్రత్యేకత నువ్వు కలిగి ఉండకపోతే శాంసోను వలె నీవు బలహీనుడు అయిపోతావు, భక్తిహీనుడు అయిపోతావు. కాబట్టి సోదరుడా, సహోదరి, నువ్వు ఏ విషయంలో ఆ నీ దేహం విషయంలో దేవునికి ఆలయంగా ఉంటున్నావా? ఒకసారి పరిశీలన చేసుకొని దేవుని సన్నిధిలో ఒక నూతనమైన తీర్మానం కలిగి పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్న ఉన్నదని మీరెరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. కాబట్టి మనము కూడా ఆ దేవుని దేహముతో మన ద్వారా ఆయన నామానికి మహిమ కలుగునట్లుగా మనందరము ప్రభువులో జీవించుదముగాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రములైన మీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. Sandeep Kumar M B B S first year చదువుతుంటుండగా తోడుగా ఉండండి ప్రభా, సహాయం. అమ్ సమృత కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయపడండి, కృప చూపించండి. బీఎస్సీ చదువుతుంటుండగా మంచి జ్ఞానం ఇవ్వండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవా కనికరించు. మహేష్, సాయి కుమార్ ఇద్దరు నీట్ ఎగ్జామ్లో తోడుగుండి సహాయపడు. దాసుడు ఫ్యా ఫ్యామిలీ సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉంటుండగా వారి అవసరతల్లో, వారి సమస్యలన్నింటిలో తోడుగుండి సహాయపడండి. దేవా కనికరించు, సహాయం. సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. కార్పెంటర్ వర్క్లో సహాయపడండి. వాళ్ళ కుటుంబ సమస్యల్లో తోడుగుండండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఫ్యామిలీ సమస్యలు, మంచి అమ్మ నాన్న ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. కృప చూపించు, కనికరించము, దయ చూపించండి ప్రభు. పాల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. ఈ విధంగా ఇంకా ప్రభా మరి నీ ప్రియులు ప్రార్థించాలని ఆశపడుతున్న, ప్రార్థన కోరి కోరినటువంటి వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. ఈ వాక్యం వినుట ద్వారా వారి విశ్వాసం వృద్ధి పొందిస్తూ నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని కోరుకుంటూ త్వరలో తిరిగి రానై ఉన్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.